Somu Veerraju గారు అంటే చాలామంది తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. సోము వీర్రాజే కదా, గతంలో ఎమ్మెల్సీ ఆయన, బీజేపీ, అసలు బీజేపీ ఎక్కడుంది? కరెక్టే, ఒకప్పుడు బీజేపీకి పెద్దగా ప్రాధాన్యత లేకపోవచ్చు, కానీ బీజేపీకి ప్రాధాన్యత తక్కువగా ఉన్న సమయంలో కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ని అనేది దేశవ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా బీజేపీ నెంబర్ వన్, అందులో తిరగలేదు. అలాంటి టైంలో కూడా సోము వీర్రాజు గారికి ఒక గుర్తింపు ఉంది ఆంధ్రప్రదేశ్లో, ప్రధానంగా గోదావరి జిల్లాలో. అలాంటి సోము వీర్రాజుకి ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు అంటే అంత తేలిగ్గా రాలేదట. ఆ ఎమ్మెల్సీ కోసం ఆయన నామినేషన్ వేసే సమయంలో ఆయనకి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు అందించింది, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు అందించిందని తెలిస్తే సోము వీర్రాజా మజాకా అన్నట్టు ఉంటుంది. వాస్తవానికి సోము వీర్రాజు గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? పక్కా ఆర్ఎస్ఎస్ వాది, పక్కా కాషాయవాది ఆయన, అందులో నో డౌట్. ఆయన భావజాలం ఎప్పుడూ కూడా కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ భావజాలమే. పార్టీని కంటికి రెప్పలా కాపాడుకోవడంలో ముందుంటాడు సోము వీర్రాజు, అందులో నో డౌట్. ఇటువంటి నేపథ్యంలోనే కమలం పెద్దలు ఆయనకి ఇవ్వాలి ఈసారి అవకాశం అని అనుకున్నారు. గతంలో ఒకసారి ఇచ్చినా సరే మళ్ళీ ఇవ్వాలి, వాస్తవానికి ఒకసారి ఇస్తే మళ్ళీ ఇవ్వరు అనేది ఆయనకి రాదని కూడా అనుకున్నారు. చివరి నిమిషంలో ఆయనకి పేరు ఖరారు చేశారు, ఆయన పేరు కేటాయించారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన ఒక్క రకంగా అక్కడ ఆయనకి ఈ ఎమ్మెల్సీ పదవి కేటాయించిన తర్వాత ఏ బా ఏ ఏ ఏ ఫాము బి ఫామ్ అని రెండు ఫాములు ఉంటాయట. దీని మీద కేంద్ర పెద్దలు సంతకం చేయాలి, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న ఈమె కూడా పురంధేశ్వరి గారు కూడా సంతకం చేయాలి. ఇటువంటి నేపథ్యంలో జరిగిన హడావుడి ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది ఒక్కసారిగా. ఎందుకంటే ఈ ఏ బి ఫామ్లో నామినేషన్ పత్రాలతో జత చేసి అందించాలి, నామినేషన్ వేయాలి. టైం చూస్తే లేదు. పార్టీ అధ్యక్షుడు నడ్డా ఏ ఫార్మే సంతకం చేస్తే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి బి ఫార్మే సంతకం చేయాలి. అయితే ఈయన అభ్యర్థిత్వం చివరి నిమిషంలో ఖరారైంది. మరోవైపు రెండు పత్రాలు కూడా స్థానికంగా అందుబాటులో లేవట. ఇప్పుడు బీజేపీలో టెన్షన్ మొదలైంది. ఒక రకంగా ఏ ఫార్మ్ అయితే హైదరాబాద్లో ఉంది, బి ఫామ్ మీద సంతకం చేయాల్సిన పురంధేశ్వరి మాత్రం ఢిల్లీలో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో నామినేషన్ దాఖలు చేసే సమయానికి రెండు పత్రాలు లేకపోతే ఏంటి అనే టెన్షన్ ఎక్కువైంది. ఈ నేపథ్యంలో వీర్రాజు కోసం బీజేపీ హైకమాండ్ వెంటనే రంగంలోకి దిగింది. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అభ్యర్థిగా సోము వీర్రాజే నామినేషన్ వేసి తీరాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి ఒక ప్రత్యేక విమానం, ఢిల్లీ నుంచి మరొక ప్రత్యేక విమానం, రెండు విమానాలు ఏర్పాటు చేశారట. స్పెషల్ ఫ్లైట్లు ఏర్పాటు చేసి హైదరాబాద్ నుంచి ఏ ఫారంను బీజేపీ నేతలు తీసుకొస్తే హడావుడిగా ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానాలు వచ్చిన పురంధేశ్వరి గన్నవరం విమానాశ్రయానికే బీ ఫామ్ తెప్పించుకొని అక్కడే ఎయిర్పోర్ట్లోనే సంతకం చేశారట. అలా హడావుడిగా నామినేషన్ దాఖలు చేశారు. అంటే ఒక రకంగా ఇక్కడ డబ్బు లెక్క చేయకుండా వీర్రాజు కోసం బీజేపీ రెండు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ hot topic. That is Somu Veerraju. Somu Veerraju background ఏంటి అంటే అదనమాట. ఇక్కడ ఆయన ఖర్చు పెట్టుకుని వెళ్ళారని చెప్పట్లేదు. ఇక్కడ ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే రంగంలోకి దిగింది. ఇమీడియట్గా రెండు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి పురంధేశ్వరి గారిని ఢిల్లీ నుంచి విజయవాడ రప్పించి, అక్కడి నుంచి ఢిల్లీలో ఉన్న హైదరాబాద్లో ఉన్న ఫామ్ అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించి సంతకం చేపించి ఇమీడియట్గా ఆయనతో అప్పటికప్పుడు నామినేషన్ దాఖలు చేయించారు. అంటే ఓకే, కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగింది, వేరే వాళ్ళు అయితే ఇలా చేయరా అని అనొచ్చు, చేస్తారు. కానీ అక్కడ సోము వీర్రాజు కాబట్టి చివరి నిమిషంలోనైనా పేరు ప్రకటించారు, చివరి నిమిషంలోనైనా ఆయనకి సాయపడ్డారు, ఆయనతో నామినేషన్ వేయించగలిగారు. ఆ నామినేషన్ టైంలో ఎంత కథ నడిచింది అనేది మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు నాకు, సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది.